నాక్ అక్రిడేషన్ గుర్తింపు కోసం లంచాలు తీసుకున్న వ్యవహారంలో గుంటూరు జిల్లాలోని KLEF యూనివర్సిటీపై సిబిఐ కేసు నమోదు చేసింది. నాక్ అక్రిడేషన్ కోసం యూనివర్సిటీ అధికారులు లంచాలు ఇచ్చినట్లు అధికారులు గుర్తించారు. యూనివర్సిటీ వీసీ, వైస్ ప్రెసిడెంట్తో పాటు 14 మందిని అరెస్టు చేశారు. 37 లక్షలను సిబిఐ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ల్యాప్టాప్లు, ఐఫోన్లు, బంగారు ఆభరణాలను గిఫ్టులుగా ఇచ్చారని యూనివర్సిటీ యాజమాన్యం ఇచ్చినట్లు సిబిఐ విచారణలో తేలింది. నాక్ టీం సభ్యుల నుంచి అధికారులు భారీగా రికవరీ చేశారు. దీనిపై లైవ్ గుంటూరు మా ప్రతినిధి గుంటూరు నుంచి రవికృష్ణ అందిస్తారు. చెప్పండి రవికృష్ణ.
దేవా, ఏదైతే నాక్ అంటే National Assessment and Accreditation Council, దీనికి సంబంధించి మెరుగైన ర్యాంకింగ్ కోసం అని అక్కడ వచ్చేటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా లంచాలు ఆఫర్ చేశారనేటువంటి ఏదైతే ఆరోపణ ఉందో ఆ ఆరోపణ మీద సిబిఐ అయితే కేఎల్ యూనివర్సిటీకి సంబంధించి కేఎల్ యూనివర్సిటీలో నిన్నైతే తనిఖీలు నిర్వహించడం జరిగింది. ప్రధానంగా కూడా ఈ నాక్ సంబంధించి రేటింగ్ అనేది A, A++ A++ A plus A ఆ విధంగా కూడా రేటింగ్ ఉంటూ ఉంటుంది. ఈ రేటింగ్ అనేది అక్కడ యూనివర్సిటీలో ఉన్నటువంటి పరిస్థితులు అంటే ప్రతిదాన్ని కూడా దీంట్లో పరిగణలోకి తీసుకుంటారు. అక్కడ ఉన్నటువంటి స్టాఫ్, అలాగే ఫ్యాకల్టీ, స్టూడెంట్స్కి ఉన్నటువంటి ఫెసిలిటీస్, గ్రౌండ్, హాస్టలు, అదేవిధంగా కూడా వాళ్ళకి ఎవరెవరైతే వివిధ కార్యక్రమాలకు సంబంధించి వచ్చేటువంటి గెస్ట్ లెక్చరర్స్, అలాగే విదేశాల నుంచి వాళ్ళకి గెస్ట్ లెక్చరర్స్ వచ్చేటువంటి లెక్చరర్స్, వీటినన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని నాక్ ఏంటంటే రేటింగ్ ఇవ్వటం అనేది జరుగుతుంది. సాధారణంగా కూడా A++ అంటే ఈ రేటింగ్ అనేది న్యాక్లోనే హైయెస్ట్. ఈ రేటింగ్ కనుక వచ్చినట్లయితే మాత్రం దానికి మంచి ప్రామాణికమైనటువంటి విద్య అందిస్తున్నట్లు, మంచి క్వాలిటీ విద్య అందిస్తున్నట్లుగా కూడా గుర్తింపు అనేది ఉంటుంది. ఈ నేపథ్యంలోనే A++ rank కోసం ఈ కేఎల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి యాజమాన్యం ఏదైతే ఉందో ఆ యాజమాన్యం మాత్రం ఆ న్యాక్కి సంబంధించి వచ్చిన ప్రతినిధులకి పెద్ద ఎత్తున కూడా లంచాలు ఇచ్చిందని ఆరోపణ అయితే వచ్చింది. దీనికి సంబంధించి ఈ ఆరోపణలు అయితే మాత్రం సిబిఐకి కంప్లైంట్ చేయడం జరిగింది. సిబిఐ కంప్లైంట్ చేసిన వెంటనే కూడా విజయవాడ నుంచి అదేవిధంగా కూడా ఢిల్లీ నుంచి సిబిఐ టీమ్స్ వచ్చాయి. వచ్చి అసలు న్యాక్కి సంబంధించి ఇచ్చినటువంటి అక్రిడేషన్కి సంబంధించి ఇచ్చినటువంటి ఏదైతే రేటింగ్ ఉందో ఆ రేటింగ్కి అనుగుణంగా ఈ కోనేరు లక్ష్మయ్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా అనే దాని మీద గత 3 రోజులుగా కూడా అక్కడైతే మాత్రం పూర్తి స్థాయిలో కూడా పరిశీలించడం జరిగింది. తర్వాత కేఎల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయము విజయవాడలో ఉంది. ఆ విజయవాడ ప్రధాన కార్యాలయంలోకి వెళ్ళి అక్కడ కొన్ని ఫైల్స్ను కూడా తనిఖీలు చేయటం, అదేవిధంగా కూడా అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ డివైజులు మొత్తాన్ని కూడా తనిఖీ చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కేఎల్ యూనివర్సిటీకి సంబంధించి ఏదైతే ఈ అక్రిడేషన్ న్యాక్ సంబంధించినటువంటి అక్రిడేషన్కి సంబంధించి A++ ర్యాంక్కి సంబంధించి పెద్ద ఎత్తున కూడా అక్రమాలు జరిగినట్లుగా కూడా సిబిఐ గుర్తించడం జరిగింది. ఈ గుర్తించినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించి వచ్చినటువంటి నాక్ సంబంధించినటువంటి ప్రతినిధులు వస్తారు. ఈ ప్రతినిధులు అనేవాళ్ళు దేశంలో ఉన్నటువంటి వివిధ విశ్వవిద్యాలయాల నుంచి వచ్చేటువంటి ప్రొఫెసర్స్. ఈ ప్రొఫెసర్కి సంబంధించినటువంటి లిస్ట్ అవుట్ చేసి వాళ్ళకి సంబంధించి దేశంలో వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ ఇళ్ల మీద 20 మంది ఇళ్ల మీద సోదాలు నిర్వహించారు. ఈ సోదాలు నిర్వహించినటువంటి క్రమంలో అక్కడ వాళ్ళు ల్యాప్టాప్లు కానివ్వండి, అదేవిధంగా కూడా మొబైల్ ఫోన్స్, అలాగే కొంత నగదు కూడా ఈ కేఎల్ యూనివర్సిటీ నుంచి వెళ్ళినట్టు గుర్తించడం జరిగింది. వాటన్నిటిని కూడా పెద్ద ఎత్తున రికవరీ చేయడమే కాకుండా మొత్తంగా కూడా 14 మంది మీద కేసు నమోదు చేశారు. ఈ 14 మంది కేసు నమోదు చేసిన వాళ్ళు మాత్రం ప్రధానంగా ఈ కేఎల్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, అదేవిధంగా కూడా వైస్ ప్రెసిడెంట్, అలాగే హైదరాబాద్కు సంబంధించి కేఎల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి డైరెక్టరు, అదేవిధంగా కూడా మిగతా వాళ్ళు ఎవరైతే ఇక్కడ ఇది ఈ కేఎల్ యూనివర్సిటీకి సంబంధించి నాక్ సంబంధించి బృందంలో ఉన్నటువంటి ప్రొఫెసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళందరినీ కూడా కొంతమందిని అరెస్ట్ చేశారు, మరి కొంతమందిని ముగ్గురు దాకా తిరిగి అరెస్ట్ చేయవలసిన పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అయితే మాత్రం అక్కడ కేఎల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఈ నాక్ రేటింగ్ ఏదైతే ఉందో A++ rating ఏదైతే ఉందో ఆ A++ రేటింగ్లో మాత్రం అక్రమాలు చోటు చేసుకున్నాయని సిబిఐ అయితే భావించింది. అదేవిధంగా కూడా అక్కడ ల్యాప్టాప్, అదేవిధంగా కూడా ల్యాప్టాప్లతో పాటుగా కూడా ఐఫోన్స్, అలాగే 37 లక్షల రూపాయల క్యాష్ కూడా రికవరీ చేసింది. ప్రధానంగా ఏదైతే ఈ ఎడ్యుకేషన్కి సంబంధించి ప్రధానంగా కూడా ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నటువంటి పోటీ నేపథ్యంలో ఎవరికి ఫెసిలిటీస్ లేకపోయినప్పటికీ కూడా వచ్చేటువంటి ఈ సభ్యులు ఎవరైతే ఈ నాక్ సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే మాత్రం వాళ్ళకి ఏదో ఒక విధంగా కూడా ప్రలోభాలకు లోన్ చేసి ఇదే విధంగా కూడా రేటింగ్ తీసుకుంటున్నారనేటువంటి ఈ పరిస్థితి అయితే ఉన్నటువంటి నేపథ్యంలో సిబిఐ మాత్రం పూర్తిగా కూడా కేఎల్ యూనివర్సిటీకి సంబంధించి పెద్ద ఎత్తున కూడా A++ rank, నాక్ సంబంధించిన A++ ర్యాంకులో పెద్ద ఎత్తున అక్రమాలను జరిగినట్లుగా కూడా గుర్తించింది. దీనికి సంబంధించి అరెస్టులు కూడా చేయడం జరిగింది.
Right, thank you.